అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. పదవి విరమణ వయసుపై కూడా కీలక ప్రకటన రావడం జరిగింది. కాబట్టి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రస్తుతం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ప్రత్యేక శ్రద్ధ అయితే కనబరుస్తుంది. కల్పించాల్సిన సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి అయితే సారించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్న ఉద్యోగ విరమణ వయస్సు పరిమితిని పెంచాలని అయితే కోరుతున్నాయి. అయితే దీని పట్ల పలు రకాల భిన్నమైన మాటలైతే వినిపిస్తున్నాయి. కొంతమంది పదవి విరమణ వయస్సు తగ్గించమని, అలా అదేవిధంగా మరి కొంతమంది పెంచమని అయితే అంటున్నారు. ఇప్పటికే చాలామంది యువతకు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నిరుత్సాహంతో ఎదురు చూస్తున్నారని చెప్పి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ యొక్క మాటలు అయితే చెప్తున్నారు. మరి కొంతమంది ఇప్పటికీ కూడా చాలా వరకు కూడా సర్వీస్లో అయితే ముందుకెళ్తున్నారు. మరి వీళ్ళైతే పొడిగింపు కూడా చేసినా కూడా పర్వాలేదని అయితే అంటున్నారు. మరి దీనిపై సానుకూలంగా స్పందించిన కేంద్రంలో కొలుపుదీరిన నరేంద్ర మోడీ సర్కారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నట్లు వార్తలు కూడా వచ్చాయండి. మరి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ వయసు అరవై ఏళ్ళు. అయితే దీన్ని కేంద్రం మరో రెండేళ్ళు అంటే అరవై రెండేళ్ళ వరకు కూడా పొడిగిస్తూ తాజాగా కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై కొంతమంది వారి యొక్క అభిప్రాయాలు అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. ఇది ఎంతవరకు వాస్తవమో తెలపమని. ఇంకా దీనిపై అధికారికంగా ఎటువంటి నిర్ణయం కూడా రాలేదండి. అయితే దీనివల్ల ఎక్స్పీరియన్స్ ఉన్న ఉద్యోగుల సేవలను ఎక్కువ రోజులు పొందవచ్చని కూడా కేంద్రం ఆలోచిస్తున్నట్లుగా స్ప్రెడ్ అయింది. అయితే ప్రస్తుతం ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయకుండా ఉద్యోగ పదవి విరమణ వయసును పెంచడం వల్ల నిరుద్యోగుల్లో ఆగ్రహం వ్యక్తం అవ్వడం అయితే ఖాయంగానే తెలుస్తుంది. సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానున్నట్లుగా కూడా చెప్పుకొచ్చారు. దీని వెనుకున్న అసలు సిసలైన కథ ఏంటంటే ఇంకా ఇది అధికారికంగా అయితే నిర్ణయం తీసుకోలేదండి. ప్రస్తుతానికి వస్తున్న వార్తలు మాత్రమే ఇలా ఉన్నాయి. మరి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలకే ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.